Kurnool urban అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ 90వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కర్నూలు నగరంలో సిఆర్ భవనం నందు ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు డి సోమన్ అధ్యక్షతన నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ జిల్లా కార్యదర్శులు కె జగన్నాథం మునెప్ప ముఖ్య అతిథులుగా హాజరు కావడం జరిగింది. మాజీ జిల్లా కార్యదర్శి మునెప్ప జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ మాజీ జిల్లా కార్యదర్శులు కె జగన్నాథం, ఎస్ మునెప్ప, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ షబీర్ బాషా మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్రం మన జన్మ హక్కు అని దేశాన్ని పాలిస్తున్నటువంటి బ్రిటిష్ తెల్లదొరల తరిమి కొట్టడం కోసం ఆవిర్భవించిన సంఘం ఏఐఎస్ఎఫ్ పని కొనియాడారు. ఆగస్టు 12, 1936 ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో నగరంలో బెనారస్ విశ్వవిద్యాలయంలో ఆవిర్భవించి స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిందన్నారు. 1937లో జరిగిన ఎన్నికల్లో ఏఐఎస్ఎఫ్ కీలక పాత్ర వహించి 1942లో క్విట్ ఇండియా ఉద్యమానికి సంపూర్ణ మద్దతు ఇచ్చి అగ్రభాగాన నిలబడి పోరాడిందన్నారు.
అమలు చేయడం వల్ల దాదాపు ఈ రాష్ట్రంలో 4300 పాఠశాలలు మూసివేయబడ్డాయి. అనేక మంది 3,63,000 పైగా విద్యార్థినీలు పాఠశాల విద్య దూరం అయిపోతా ఉన్నారు. రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ప్రాథమిక విద్య మాత్రమే కాదు, అటు ఎంబీబీఎస్ విద్యకి, పీజీ విద్యకి పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నరేంద్ర మోడీ హయాంలో పేద విద్యార్థుల విద్య దూరమైన పరిస్థితి నెలకొంటా ఉంది. ఈ రాష్ట్రంలో నారా లోకేష్ గారు తన అధికారంలో రాకముందు అనేక హామీలు అధికారంలోకి వచ్చారు. ప్రధానంగా మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో పెండింగ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేస్తామని చెప్పారు. సంవత్సరాల కాలం అవుతా ఉంది, కనీసం ఇంతవరకు దాన్ని ఊసేలేదు. కేవలం 1000 కోట్లు విడుదల చేసేసి చేతులు దులుపుకున్నారు. ఆ 1000 కోట్లలో కూడా 600 కోట్లు ప్రకటన మాత్రమే మిగిలిపోయింది తప్ప కనీసం ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి విడుదల కాలేదు. అదేవిధంగా 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రైవేటీకరణ చేయము, పూర్తి స్థాయిలో 100% సీట్లు ఇస్తాం ఉచితంగా అన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత P4 విధానం పేరుతో ఈరోజు పూర్తి స్థాయిలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, కర్నూలు జిల్లా వెనకబడిన జిల్లా, కర్నూలు జిల్లా ఆదోనిలో ప్రభుత్వ మెడికల్ కళాశాల వస్తే దాని నిర్మాణం కూడా ఆపే పరిస్థితి నెలకొంటాం రాష్ట్రంలో. కాబట్టి 96 దినోత్సవంగా ఏఐఎస్ఎఫ్ మేము తెలియజేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని మూసివేయబడ్డ 4000 పాఠశాలని వెంటనే తెరవాలి, పెండింగ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ని విడుదల చేయాలి, జీవో నెంబర్ 70 అని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా విద్యార్థుల పక్షాన విద్యారంగ సమస్యల మీద కూడా పెద్ద ఎత్తున పోరాటాలు శ్రీకారం చుడుతూ ఉన్నాం. ఇటీవల ఆగస్టు 1వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. విద్యార్థి సంఘాలని పాఠశాలలోకి, కళాశాలలోకి సంక్షేమ హాస్టల్స్ రానివ్వద్దని చెప్పండి. ఏఐఎస్ఎఫ్ అని అడుగుతా ఉన్నాం, మీ వైఫల్యాన్ని మేము అధికారుల ద్వారా లేదా మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉంటే మీరు ఈ రోజు విద్యార్థి సంఘాలు ఎలా చేయాలని చెప్పని ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తున్నాం. మేము ఏఐఎస్ఎఫ్ వెళ్ళి రాజకీయాలు చేయడం లేదు నారా లోకేష్ గారు. మేము మీరు పెట్టేటువంటి భోజనం ఎలా ఉంది, మీరు విద్యార్థి ఎలా ఎటువంటి సౌకర్యాలు అందిస్తా ఉన్నారు, ఎటువంటి పాఠ్యపుస్తకాలు ఇస్తా ఉన్నారని చెప్పని ప్రశ్నిస్తా ఉన్నాం తప్ప మేము రాజకీయ నాయకులం కాదు. కాబట్టి ఖచ్చితంగా 16వ తేదీ వరకు డెడ్ లైన్ ఇస్తా ఉన్నాం ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రభుత్వానికి. 16వ తేదీన సానుకూల నిర్ణయం తీసుకొని విద్యార్థి సంఘాన్ని మళ్ళీ పాఠశాలలోకి, కళాశాలలోకి ఎలా చేయమని చెప్పని, అనుమతించమని చెప్పని ఉత్తర్వులు తిరిగి జారీ చేయకపోతే మాత్రం 17వ తేదీన ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడతాం. 18వ తేదీ చలో అసెంబ్లీ కూడా పిలిపిస్తామని ఏఐఎస్ఎఫ్ హెచ్చరిస్తా ఉన్నాం.